శ్రీ హనుమంతుడి దివ్యచరితం భాగం ఒకటి. అంజనాదేవి తపస్సు, వాయుపుత్రుడి అవతారం. అది త్రేతాయుగం ఆరంభకాలం. పర్వతాల మధ్య పుష్పగిరి అనే ప్రాంతం. అక్కడ ఒక వానర కుల స్త్రీ అంజనాదేవి అద్భుతమైన భక్తితో నివసించేది. ఆమె మునుపు స్వర్గలోకపు అప్సర పుంజికస్థల. కాని ఒక మునిశాపం వల్ల భూమికి వానర రూపంలో జన్మించింది. ఆమె హృదయం మాత్రం దేవతలతో సమానమైనది. దైవభక్తి, త్యాగం, శాంతి ఇవే ఆమె జీవితం. ఒకరోజు పర్వత శిఖరంపై కూర్చుని అంజనాదేవి గాఢమైన తపస్సు ఆరంభించింది. ఆమె సంకల్పం ఒక్కటే: ఓ పరమేశ్వర, నాకొక దివ్య సంతానం ప్రసాదించు. ఆ బిడ్డ లోకానికి ఉపకారం చేసే మహావీరుడు కావాలి. సంవత్సరాలు గడిచాయి. ఎండ, గాలి, వర్షం ఏదీ ఆమె తపస్సును ఆపలేకపోయింది. పర్వతాలు ప్రకంపించాయి. ఆకాశం నుండి సుగంధ గాలి వీచింది. తద్వారా స్వయంగా వాయుదేవుడు ఆశీర్వదించడానికి ప్రత్యక్షమయ్యాడు. వాయుదేవుడన్నాడు, అంజనా, నీ తపస్సు మమ్మల్ని కదిలించింది. నీ గర్భంలో నేను శక్తిని ప్రసాదిస్తాను. ఆ శక్తిరూపమే నీ కుమారుడు. భక్తి, బలం, బుద్ధి కలిగిన మహాశక్తి అవుతాడు.